ఈ సీజన్ ఏంటో కానీ రిటైర్మెంట్ల ట్రెండ్ కొనసాగుతుంది. మనం చూసాము, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇంటర్నేషనల్ క్రికెట్లో, అంటే టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పారు వాళ్ళు. ఆ తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్కి గుడ్ బై చెప్పాడు హెన్రిక్ క్లాసెన్, సౌత్ ఆఫ్రికా విధ్వంసకర ఆటగాడు, నా ఎస్ఆర్హెచ్ ప్లేయర్. ఆ తర్వాత ఇప్పుడు మరో సూపర్ స్టార్ కూడా బాంబు పేల్చాడు. అతడే వెస్టిండీస్ విధ్వంసకర ఆటగాడు నికోలస్ పూరన్. నికోలస్ పూరన్ 29 ఏళ్ల వయసులోనే రిటైర్మెంట్ ప్రకటించడం అనేది చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. మరి పూరన్ ఇప్పటి వరకు 61 వన్డే మ్యాచ్లు ఆడాడు వెస్టిండీస్ తరపున, 106 టీ20 మ్యాచ్లు ఆడాడు. మరి టీ20లో ఒక మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేసే నికోలస్ పూరన్ వచ్చే ఏడాది టీ20 వరల్డ్ కప్ జరగబోతుంది. మరి ఇంత తొందరగా ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నాడు అనేది మాత్రం నికోలస్ పూరన్కే తెలియదు. తను ఇన్స్టాగ్రామ్ లో చాలా క్లియర్ గా మెన్షన్ చేశాడు, ఇది నేను చాలా ఆలోచించి తీసుకున్న నిర్ణయం అని. సో అఫ్ కోర్స్ మనకు తెలిసిందే, వెస్టిండీస్ క్రికెటర్లు వాళ్ళ దేశానికి ఆడటం కంటే ఎక్కువగా ఆ లీగ్స్ లోనే ఆడతారన్న విషయం మనకు తెలుసు. సో మరి నికోలస్ పూరన్ కూడా మినహాయింపు ఏమీ కాదు. మొత్తానికైతే ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఆ ఫ్లేవర్ అయితే మిస్ అవుతుంది. ఎలాగో ఐపీఎల్ లో కంటిన్యూ అవుతుంది. మనం చూసాము, నికోలస్ పూరన్ 40+ సిక్సెస్ కొట్టాడు రీసెంట్ ఐపీఎల్ లో. మరి మరే స్టార్ క్రికెటర్ రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్నాడని మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి.